Welcome to our channel. ఈ యొక్క మూడు రాశుల వారిపై శని కన్నెర్ర. నవంబర్ పదిహేను వరకు కష్టాలే, జాగ్రత్త చాలా అవసరము. శని కర్మను బట్టి ఫలితాలను ఇస్తాడు. అది తిరోగమనంలోకి వెళ్ళినప్పుడు దాని యొక్క వినాశనం పెరుగుతుంది. శని పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా తిరోగమనంలో ఉంటుంది. ఆ తర్వాత అది ప్రత్యక్ష గమనంలోకి వస్తుంది, అంటే నేరుగా కదులుతుంది. కానీ అప్పటి వరకు ఈ యొక్క మూడు రాశుల వారికి శని చాలా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. క్రమ శిక్షణకు మారుపేరు శని. శని గమనంలో మార్పు జీవితంలో అనేక మార్పులు సృష్టిస్తుంది. ఇది జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కుంభరాశిలో తిరోగమనంలో మారింది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరోగమనంలో ఉంటుంది. శని కర్మను బట్టి ఫలితాలు ఇస్తాడు. అది తిరోగమనంలోకి వెళ్ళినప్పుడు దాని వినాశనం పెరుగుతుంది. శని పదిహేను నవంబర్ ఇరవై నాలుగు వరకు తిరోగమనంలో ఉంటుంది. ఆ తర్వాత అది ప్రత్యక్ష గమనంలోకి వెళ్తుంది, అంటే నేరుగా కదులుతుంది. కానీ అప్పటి వరకు ఈ యొక్క మూడు రాశులు శని చాలా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనిగ్రహం ఇబ్బంది కలిగిస్తే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. పురోగతికి అవకాశం కలుగుతుంది. అనారోగ్యాలు, ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ యొక్క సమయంలో శనిని ప్రసన్నం చేసుకునే పని చేయాలి. శనిగ్రహానికి పరిహారాలు కూడా చేయాలి. మకర రాశివారు శని యొక్క తిరోగమన కదలిక మకర రాశి ప్రజలపై ప్రతికూల ప్రభావాన్ని ఇస్తుంది. ఈ వ్యక్తులపై బాధ్యతల భారం పడుతుంది. అదృష్టం లేకపోవటం వల్ల పని పూర్తి చేయడంలో జాప్యము జరుగుతుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే సమస్యలు సంభవించవచ్చు. కుంభరాశి వారు శని కుంభరాశిలో తిరోగమనంలో ఉంది. సాధారణంగా శని కుంభరాశిలోని శుభ ఫలితాలను ఇస్తాడు. కానీ తిరోగమనం ఈ వ్యక్తులు మంచిది కాదు. వివాదాలకు దూరంగా ఉండండి. చెడుగా మాట్లాడటం మానుకోండి. కార్యాలయంలో సమస్య ఉండవచ్చు. మీనరాశి వారు తిరోగమన శని మీనరాశి వారికి కొంత హాని కలిగిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉండదు. శని మానసిక అవత అవంతరాలను, ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అనవసర ఖర్చులు ఉంటాయి. కొన్ని వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.